హాయ్, హలో, నమస్తే, welcome to Do or Die channel. మొదటిసారిగా మీరు విజిట్ చేస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. విషయంలోకి వస్తే అత్యధిక వివాదాస్పద ప్రశ్నలు తెలంగాణ ఉద్యమ చరిత్ర నుంచే ఉన్నట్టుగా కనిపిస్తుంది. వీటికి ఖచ్చితంగా డిలీట్ చేయడము లేదా కొన్ని ప్రశ్నలకు డబుల్ ఆన్సర్ ఇవ్వడము జరగవచ్చు, లేదా వాళ్ళు తీసుకున్నటువంటి పుస్తకం ఏదైతుందో దాని నుంచైనా దాన్ని ఆన్సర్గా తీసుకోవచ్చు. బట్ ఏదైతే రిక్రూట్మెంట్ ఏజెన్సీ టీఎస్ఎల్ పిఆర్బి ఉందో వాళ్ళు తీసుకున్నటువంటి ప్రశ్నకే ఆన్సర్ ఇవ్వాలి అనుకుంటే ఇది ప్రిలిమినరీలో సాధ్యమవుతుందేమో, కానీ ఫైనల్లో ఇలాంటి క్వశ్చన్స్ వస్తే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో సాధ్యం కాదు. నోటిఫికేషన్ కూడా ముందుకు సాగకుండా గందరగోళ పరిస్థితికి గురయ్యే అవకాశం ఉంటుంది. చూద్దాం వాటి సర్లి. కొత్తగూడెం థర్మల్ పవర్ స్టేషన్లో నాన్ లోకల్ యొక్క అక్రమ నియామక విషయాలని మొట్టమొదటిసారిగా పబ్లిక్లోకి తెచ్చిన వ్యక్తి అనంటే అడప ధ్యానవల్లి సత్యనారాయణ సార్ పుస్తకం ప్రకారం శ్రీరామదాసు ఆన్సర్ అవుతుంది. ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ హిస్టరీ పుస్తకం ప్రకారం ఆనబత్తుల రవీంద్రనాథ్ అవుతుంది. తెలంగాణ ఉద్యమకారుడు జలమండలి చైర్మన్ వి ప్రకాష్ సార్ పుస్తకం ప్రకారం మాత్రం ఇది పోటు కృష్ణమూర్తి అవుతుంది. ఒకవేళ చాలామంది ఆప్షన్లో పోటు కృష్ణమూర్తి లేదు కాబట్టి కొంతమంది డిలీట్ చేయండి అని అడగొచ్చు. ఏ రవీంద్రనాథ్ పెట్టిన వాళ్ళేమో ఏ రవీంద్రనాథ్ ఆన్సర్ ఇవ్వాలని అడగొచ్చు. అదేవిధంగా అడప ధ్యానవల్లి సత్యనారాయణ సార్ ఆన్సర్ ఇచ్చిన వాళ్ళేమో శ్రీరామదాసే అవుతుందని అడగడానికి అవకాశం ఉంటుంది. ఉద్యమ చరిత్రలో మరో తప్పుగా వచ్చినటువంటి ప్రశ్నగా చెప్పుకోవచ్చు. తెలంగాణ విద్యార్థులు ఉస్మానియా విశ్వవిద్యాలయంలో తెలంగాణ విద్యార్థి గర్జనను ఏ రోజు నిర్వహించారనే ప్రశ్న. జనవరి మూడు రెండు వేల పదేమో విద్యార్థి మహాగర్జన జరిగినట్టుగా చెప్పుకోవచ్చు. రెండు వేల పన్నెండు ఫిబ్రవరిలో మాత్రం తెలంగాణ విద్యార్థి గర్జన జరిగింది. కానీ అది ఆప్షన్లో దాని ఆన్సర్ లేదు కాబట్టి చాలామంది విద్యార్థులు ఇది కొంతమంది డిలీట్ చేయాల్సిందిగా అడగవచ్చు, కొంతమంది ఏమో జనవరి మూడు రెండు వేల పది ఎవరైతే ఆన్సర్ ఇచ్చారో ఇదే అడగడానికి అవకాశం ఉంటుంది. కానీ మ్యాథ్స్ ఈ ప్రశ్న మాత్రం డిలేటే కావడానికి ఎక్కువగా అవకాశం ఉంది. ఎందుకంటే ఎలాగో ఆన్సర్ లేదు కాబట్టి డెఫినెట్లీ అది డిలేట్కే దగ్గరగా ఉంది. తెలంగాణ ఉద్యమంలో సంబంధం ఉన్న ఈ క్రింది సంఘటన క్రమపద్ధతిలో అమర్చండి అని ఒక ప్రశ్న కనిపించింది. దాంట్లో తెలంగాణ విద్రోహ దినం కారణంగా ప్రశ్న చాలా వరకు వివాదాస్పదంగా మారింది. రెండు వేల తొమ్మిది నవంబర్ ఒకటి విద్యార్థులు విద్రోహ దినంగా పాటించినట్టు అడపా ధ్యానవల్లి సత్యనారాయణ సార్ ప్రామాణిక పుస్తకం చెప్పడం జరుగుతుంది. ఆ పుస్తకం ప్రకారం దీంట్లో కింద ఇవ్వబడ్డటువంటి వాటిలో సరైనటువంటి సమాధానం లేదు. అదేవిధంగా కొన్ని పుస్తకాలలో చరిత్రకారుడు ఉద్యమకారుడు వి ప్రకాష్ సార్ పుస్తకం ప్రకారం మాత్రం తెలంగాణ విద్రోహ దినం అన్నప్పుడు పర్టికులర్గా రెండు వేల పది నవంబర్ ఒకటిన తెలంగాణ ప్రజాఫ్రంట్ చేసినట్టుగా చెప్పుకోవచ్చు. ఇక చాలామంది నైన్టీన్ ఫార్టీ ఎయిట్ సెప్టెంబర్ పదిహేడు ఆన్సర్ తీసుకుంటారేమో అని అనుకుంటారు. బట్ అది తీసుకోరు, ఎట్టి పరిస్థితులు తీసుకోరు. ఇది కూడా మ్యాథ్స్ నా ఐడియాలజీలో డిలేట్ కావడానికి అవకాశం ఉన్నటువంటి ప్రశ్న. ఎందుకంటే ప్రొఫెసర్స్ రాసినటువంటి పుస్తకం మ్యాథ్స్ వీళ్ళు ప్రామాణికంగా తీసుకునే అవకాశం ఉంటుంది కాబట్టి దాని ప్రకారం దీనికి సరైనటువంటి ఆర్డర్ లేదు. సో కంపల్సరీ ఇది కూడా డిలీట్ కావడానికి ఎక్కువగా అవకాశం ఉంది. సో అదేవిధంగా హైదరాబాద్ ప్రొటెక్షన్ సమితి స్థాపకుడు ఎవరని క్వశ్చన్ రావడం జరిగింది. యాక్చువల్గా ఇది చించోలి నియోజకవర్గం, ప్రస్తుతం కర్ణాటక రాష్ట్రంలో ఉంది. చించోలి నియోజకవర్గ పంతొమ్మిది వందల యాభై ఒకటిలో ఎన్నికైనటువంటి జి రామాచారి గారు నాడు హైదరాబాద్లో భాగంగా ఉండడం, అప్పుడు తెలంగాణ హైదరాబాద్కు సంబంధించి హైదరాబాద్ రక్షణ సమితి లేదా హితరక్షణ సమితి అనే దాన్ని స్థాపించారు. పర్టికులర్గా చెప్పాలంటే ఆ పదం హైదరాబాదు హితరక్షణ సమితి స్థాపన అని చెప్పాలి. దీనిని ఏం జరిగిందో ఏమో, హైదరాబాద్ హితరక్షణ సమితిని దాన్ని మళ్ళీ వాళ్ళు ఇంగ్లీష్లో మార్చుకొని ఇంగ్లీష్లో హైదరాబాద్ ప్రొటెక్షన్ సమితి అని ఇచ్చి మళ్ళీ హైదరాబాద్ ప్రొటెక్షన్ సమితిని ఆ యాజ్టీజ్గా మళ్ళీ తెలుగులో కూడా హైదరాబాద్ ప్రొటెక్షన్ సమితి స్థాపకుడు ఎవరని ఇవ్వడం వల్ల ఇది ఆన్సర్ చించోలి ఎమ్మెల్యే జి రామాచారి అయినా వాళ్ళు తీసుకోవడానికి అవకాశం ఉంది. అదేవిధంగా కొంతమంది ఖచ్చితంగా అపోజ్ చేస్తే డిలీట్ చేయడానికైనా అవకాశం ఉంది. ఎందుకంటే హైదరాబాద్ ప్రొటెక్షన్ సమితి అనేది ఎక్కడ కూడా ఉండదు, హైదరాబాద్ హితరక్షణ సమితి అనేది ఉంటుంది. తెలంగాణ రాష్ట్ర సమితి ఏదైతే ప్రస్తుత రూలింగ్ పార్టీ ఉందో దాన్ని ఇంగ్లీష్లో అయినా తెలుగులో అయినా తెలంగాణ రాష్ట్ర సమితిని ఒక రీజనల్ ఆర్గనైజేషన్ని, దాన్ని రాష్ట్ర సమితిని రాష్ట్ర సమితి బెంగాలీ భాషలో అయినా తమిళనాడు భాషలో అయినా తెలంగాణ రాష్ట్ర సమితి తెలంగాణ రాష్ట్ర సమితి అనాలి. అదేవిధంగా హైదరాబాద్ హితరక్షణ సమితిని కూడా బెంగాలీ భాషలో అయినా ఇంగ్లీష్ భాషలో అయినా తెలంగాణ హైదరాబాద్ హితరక్షణ సమితి హితరక్షణ సమితి అన అని అనాలి. కానీ వీళ్ళు దాన్ని ఇంగ్లీష్లో ట్రాన్స్లేట్ చేసి మళ్ళీ దాన్ని యాజ్ it ఈస్గా అదే ఇంగ్లీష్ పదాన్ని మళ్ళీ తెలుగులో ట్రాన్స్లేట్ చేయడం అనేది ఇది కూడా ఖచ్చితంగా తప్పిదంగా చెప్పుకోవచ్చు. ఇక మరొక ప్రశ్న కనిపిస్తుంది, శ్రీకృష్ణ కమిటీ నివేదిక ఇవ్వబడిన రోజు అన్నప్పుడు ఆన్సర్ లేదు, ఖచ్చితంగా ఇది డిలీటెడ్ క్వశ్చన్. ఇలా మొత్తం పదహారు ప్రశ్నలకి ఇక్కడ మనకు ఐదు ప్రశ్నలు చాలా వరకు తెలంగాణ ఉద్యమ చరిత్రలోనే, అదేవిధంగా ఒక రెండు ప్రశ్నలు మాత్రం ఖచ్చితంగా ఆర్థమెటిక్ రీజనింగ్ నుంచి కూడా డిలేట్ అవుతాయని చెప్తున్నారు. సో అయితే మరి ఐదు ప్రశ్నల్లో ఒకవేళ అడప ద్యావనవల్లి సత్యనారాయణ సార్ పుస్తకం తీసుకొని వీళ్ళు ఇచ్చి ఉంటే ఖచ్చితంగా డిలేటెడ్కి దగ్గరగా ఉన్నటువంటి ప్రశ్నలు ఆ పుస్తక ప్రామాణికత ప్రభ ప్రకారం శ్రీకృష్ణ కమిటీ నివేదిక డిలేట్ కావడానికి అవకాశం ఉంటుంది. అండ్ క్రింది సంఘటనలను క్రమపద్ధతిలో అమర్చండి అనేది డిలీట్ కావడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా హైదరాబాద్ ప్రొటెక్షన్ సమితి కూడా డిలీట్ కావడానికి అవకాశం ఉంటుంది. ఇది అడప ద్యావనవల్లి సత్యనారాయణ సార్ లాంటి పుస్తకాలను ప్రామాణికంగా తీసుకుంటే ఇలా మూడు డిలీట్ అవుతాయి. లేదు మిగతా ఇతరితర పుస్తకాలను తీసుకున్నప్పుడు శ్రీకృష్ణ కమిటీ డిలీట్ కావడానికి అవకాశం ఉంటుంది, హైదరాబాద్ ప్రొటెక్షన్ సమితి డిలీట్ కావడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా క్రింది సంఘటనలను అమర్చండి అన్నప్పుడు డిలీట్ కావడానికి అవకాశం ఉంటుంది. దాంతోపాటు తెలంగాణ విద్యార్థి గర్జన ఖచ్చితంగా డిలీట్ చేయాల్సిందే. ఇక అదేవిధంగా కొత్తగూడెం థర్మల్ పవర్ స్టేషన్లో అనేది కూడా ఖచ్చితంగా డిలీట్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఇలా ఉద్యమ చరిత్రలోనే ఐదు ప్రశ్నలు ఖచ్చితంగా డిలీట్ చేయడానికి అవకాశం ఉన్నట్టుగా చెప్పుకోవచ్చు.
మేము ప్రతి సబ్జెక్టుకు సంబంధించినటువంటి తప్పుగా వచ్చినటువంటివి, కొంత అటు ఇటుగా వివాదాస్పదమైనటువంటి ప్రశ్నల సరళి కోసం రోజువారీగా ఒక వీడియో మీకు అందించే ప్రయత్నం చేస్తాం. మీకు రేపు భవిష్యత్తులో ఆబ్జెక్షన్స్ ఇచ్చినప్పుడు ఖచ్చితంగా మీరు ఆబ్జెక్షన్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మా do or die channel subscribe చేసుకోండి. మీకు కావలసినటువంటి అంశం ఏంటో కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. ఖచ్చితంగా ఈ వీడియోస్ అన్నీ కూడా రేపు మీ సక్సెస్లో కీలక పాత్ర పోషిస్తాయి. ఎవరైతే నూట నలభై ఐదు, నూట ముప్పై ఐదు, నూట ఇరవై ఐదు, నూట పదిహేను, వంద దాటి తొంభై ప్లస్లో ఉన్నటువంటి వాళ్ళు కూడా మీరు ఖచ్చితంగా ఈ ఆస్పిరెంట్స్ అందరికి కూడా దగ్గరగా వచ్చి క్వాలిఫై కానటువంటి ఆస్పిరెంట్స్కి మీరు కూడా ప్రోత్సహించాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఎందుకంటే ఇది ప్రిలిమినరీలో కాబట్టి ఇలాంటి పేపర్ ఓకే, బట్ ఫైనల్లో వస్తే మాత్రం జెన్యున్గా చదివినటువంటి ప్రతి అభ్యర్థి కూడా రేపు నష్టపోతాడు. ఇలాంటి వాటిని నాది ప్రశ్న సరైంది అంటే నాది ప్రశ్న సరైందని కోర్టుకు కూడా పోవడానికి అవకాశం ఉంటుంది. సో ఖచ్చితంగా ఇది ప్రిలిమినరీలోనే వీళ్ళు సరైన కీ ఇచ్చే విధంగా మీరందరూ కూడా ఒక మంచి సపోర్టివ్గా, ఈవెన్ పెట్టిన వాళ్ళు కూడా ఖచ్చితంగా వాళ్ళకి సపోర్ట్ చేస్తూనే మీరు రేపు ఆబ్జెక్షన్స్ ఇచ్చే ప్రయత్నం చేయండి. ఫైనల్లో ఇలాంటి ప్రశ్నలు వివాదం కాకుండా ఎక్కువగా ఆబ్జెక్షన్స్ వచ్చినప్పుడు బోర్డు కూడా ఈసారి ఫైనల్ ఎగ్జామినేషన్లో తప్పిదాలు జరగకుండా చూసుకోవడానికి అవకాశం ఉంటుంది. మాకెందుకులే అనే ఓరియంటేషన్ నిర్లక్ష్యం కాక ప్రదర్శిస్తే ఖచ్చితంగా అది మీ దాకా వచ్చిన తర్వాతనే అది మీకు తర్వాత అర్థమవుతుంది. సో మీరు జెన్యున్గా ఎవరైతే చదివి కష్టపడి పోరాడుతున్నటువంటి ఆస్పిరెంట్స్ ఫైనల్ ఎగ్జామినేషన్లో ఈ తరహా ప్రశ్నలు వస్తే మీరు ఖచ్చితంగా తగిన మూల్యం చెల్లించుకుంటారు. ఉద్యోగం పోవడానికి కావాల్సింది ఒక్క మార్కే, అది ఒక్కటి గుర్తుపెట్టుకొని ప్రతి ఒక్కరు కూడా ఆబ్జెక్షన్స్ ఇచ్చే ప్రయత్నం చేయండి. ఎక్కువ ఆబ్జెక్షన్స్ వస్తే వీళ్ళు ఫైనల్లో జాగ్రత్త పడే అవకాశం ఉంటుంది. Thank you, thank you so much. మరొక వీడియోలో మరింత సమాచారంతో కలిసే ప్రయత్నం చేస్తా. ఇంకా మీరు do or die channel subscribe చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి.